అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. దశపాపహర దశమి అని చెప్తూ ఉన్నాం కదా. దశపాపహర అంటే ఏంటి అంటే 10 రకాల పాపాలను తొలగించడం. మరి ఏంటా 10 రకాల పాపాలు అంటే మనం శరీరంతో, మాటలతోటి, మనస్సుతోటి చేసే పాపాలు. అది కూడా తెలిసి తెలియక చేసిన పాపాలు. ఆ శారీరకంగా జరిగే పాపాలు ఏంటో తెలుసా? అవి 3. అంటే అర్హత లేని వారికి దానం చేయడం, అపాత్ర దానం అంటారు. అలాగే రెండవది శాస్త్ర సమ్మతం కాని హింస. మూడవది ఇతరులపై అక్రమ కోరికలు. ఈ 3 కూడా శారీరకంగా చేసే పాపాలు. ఇక నోటితో చేసే పాపాలు అంటే వాక్కుపరంగా చేసే పాపాలు 4. అవేంటంటే కఠినంగా దుర్భాషలాడడం, రెండోది అబద్ధాలు చెప్పడం, మూడోది పుకార్లు, నిందలు, రూమర్స్ అంటాం కదా, అలాంటివి వ్యాప్తి చేయడం, నాలుగవది సమాజం ఆమోదించని భాషను ఉపయోగించడం, అంటే అన్పార్లమెంటరీ వర్డ్స్ అంటాం కదా, అదనమాట. ఇక మానసికంగా జరిగే పాపాలు 3. అంటే ఇతరుల సంపదను దొంగిలించాలి అన్న దురాశ మనసులో ఉంటుందన్నమాట. అది ఇతరులకు హాని కలిగించాలి, బాధ కలిగించాలి, వాళ్ళని ఎట్లాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అని అనుకోవడం, నిష్ప్రయోజనమైన అహంకారం, గర్వం, అతిశయం, తలపొగరు ఇవన్నీ కలిగి ఉండడం, ఇవన్నీ కూడా మానసికంగా పైకి కనబడడం. అంటే ఈ రకంగా 3 + 4 + 3 10 రకాల పాపాలు. ఈ 10 రకాల పాపాల యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడానికి, అలాగే చెడు కర్మలకు లేదా దోషాలకు కారణమయ్యే శుభగ్రహ ప్రభావాలను శాంతింపచేయడానికి మనం ఏం చేయాలో తెలుసా? ఆత్మశుద్ధి, ఉపశమనం చేసుకోవాలి. అంటే దానికి ఏమీ లేదు, సింపుల్గా గంగా స్నానం చేసేయడమే. గంగా స్నానం కనుక చేస్తే ఈ 10 రకాల పాపాలకు ప్రాయశ్చిత్తం చేసేసుకున్నట్టే అనమాట. అలాగే గోమాతకి ఏదైనా గ్రాసం తినిపించినా, దాన ధర్మాలు చేసినా ఈ దశపాపహర పాపాలన్నీ కూడా పోతాయి అన్నమాట. గంగాదేవి పుట్టినరోజు కాబట్టి గంగా స్నానం చేయడం ఉత్తమం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అందుకనే గంగామాతను ఓం నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై రేవత్యై శివాయై దక్షయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యైతే నమో నమః అంటూ జ్ఞాన ఐశ్వర్యాది షడ్గుణవతియు దశవిధ పాపాలను హరించేది అయినటువంటి నారాయణమూర్తి పాదాల నుంచి పుట్టినటువంటి ఆ గంగామాతకి నమస్కారము అంటూ ఈ నామాన్ని 3 సార్లు చదువుకుంటే సర్వ పాపాలు పోతాయి. గంగా స్నానం చేయడం ఒకటి, గంగమ్మ తల్లి యొక్క పేర్లు చెప్పుకోవడం ఒకటి, గంగమాత ఇప్పుడు చెప్పుకున్నటువంటి మంత్రాన్ని చదువుకోవడం ఒకటి. గంగా నదిలో స్నానం చేయలేకపోయిన వాళ్ళు మన ఇంట్లోనే లేదా మన చుట్టుపక్కల నదుల్లో, అది కూడా కుదరకపోతే మన ఇంట్లోనే కాస్త పసుపు వేసుకుని గంగామాతను చదువుకుంటూ గంగామాతను తలుచుకుంటూ స్నానం చేయడం ఒకటి. లోకా సమస్త సుఖినో భవంతు.